ఈ వీడియోలోని వివాహ సంబంధాలను చూసే ముందు వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్కి పక్కనే కనిపించే బెల్ ఆకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకుంటేనే త్వర త్వరగా మా వివాహ సంబంధాలన్నీ ఎప్పటికప్పుడు చూస్తూ మీకు నచ్చిన జీవిత భాగస్వామిని క్షణాల్లో సొంతం చేసుకోగలుగుతారు. ముప్పై తొమ్మిది సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న ఆర్యవైశ్య కుల అబ్బాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు ములగ లక్ష్మీనారాయణ సన్ ఆఫ్ పుల్లయ్య. నక్షత్రం శ్రవణం రెండవ పాదం మకర రాశికి చెందినవారు. గోత్రం శ్రీలకుల గోత్రం, మేనమావ గోత్రం సానకుల గోత్రం. రంగు ఫెయిర్గా ఉంటారు. ఎత్తు ఐదు నాలుగు, బీఎస్సీ చదివారు. హైదరాబాదులో సూపర్వైజర్గా ఉద్యోగం చేస్తూ నెల జీతంగా ఇరవై వేల రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు జీవిత భాగస్వామి నుండి కోరుకునేది ఇల్లరికం కోరుకునే అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. ఈ సమాచారం కావాలి అనుకునేవారు vivaha channel customer care number అయిన double seven zero two six nine double four zero ఎయిట్కి కానీ లేదా ఆఫీసు ఫోన్ నెంబర్స్ అయిన eight six eight six eight four double zero seven four లేదా eight six eight six six two five two double సెవెన్లకు మొదట వాట్సాప్ ద్వారా సమాచారం అందించి ఆపై కాల్ చేసి సమాచారం అందుకోండి.